ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
బీసీలు రాజ్యాధికారం సాధించాలని అహర్నిశలు కృషి చేస్తూ ప్రస్తుతము బీసీ ఇంటలెక్చువల్ ఫోరం నేత, మాజీ జిల్లా విద్యా శాఖ అధికారి విజయ్ కుమార్ మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలోని పలు గ్రామాలలో బీసీ అభ్యర్థులు పోటీగా ఉన్న అభ్యర్థులకు సంఘీభావం ప్రకటిస్తూ నేడు మన అడ్డాకల్ మండల కేంద్రానికి వచ్చారు. ఈ ఇక్కడ బీసీ అభ్యర్థిగా నవీన్ కుమార్ పోటీలో ఉన్నందున వారికి సంఘీభావము సపోర్ట్ చేయడానికి వచ్చారు. ఎందుకు వచ్చారు, అసలు మీరు ఏం చెప్పదలుచుకున్నారు బీసీలకు అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే. నమస్తే,
మీరు ఒక రిటైర్డ్ విద్యా శాఖ అధికారిగా, ఇంటలెక్చువల్ ఫోరం అధినేతగా మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు మీరు రిటైర్డ్ అయ్యి ఇంటికాడ ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవాల్సిన వయసు మీది. ఈరోజు మీరు ఎందుకు బీసీల కోసం ఇంత అసలు ఆతృతగా మీరు ముందుకెళ్తున్నారు?
నమస్కారం. ముందుగా మిత్రమా, నేను శ్రీనివాస్ ద్వారా నేను తెలుసుకున్నాను, అడ్డాకుల్లో జనరల్ సీట్లో నవీన్ కుమార్ అనే ఒక బీసీ అభ్యర్థి నిలబడుతున్నాడని. నాకు చాలా ఆనందం అనిపించింది, గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే జనరల్ దాంట్లో ధైర్యం చేసి నిలబడ్డాడంటే నేను ఇక్కడికి వచ్చి కూడా వాకప్ చేసినాను, అందరితో కనుక్కున్నా. మంచి విద్యావంతుడు ఆయన, ఆయన చుట్టూ కూడా మంచి యువకులు ఉన్నారు. ఆయనకు చెయ్యాలన్నటువంటిది ఒక మేనిఫెస్టో పెట్టుకొని ముందుకు వస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రకంగా విద్యావంతుడైనటువంటి యువకుడైనటువంటి నవీన్ కుమార్ లాంటి వాళ్ళే మనకి మండలాలలో పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలో ఉండాలి.
అవసరం.
ఆ రకమైనటువంటి ధైర్యంతో నిలబడ్డందుకు ముందు ఆయన నేను అభినందిస్తున్నా.
ఓకే,
ప్రత్యేకించి మనకు తెలిసిందంటే ఇది కూడా ఒరవరా అనిపిస్తుంది నాకు. నాకేందంటే గ్రామ పంచాయతీలో ఒక సర్పంచ్ బీసీ అవ్వడం కూడా ఇష్టం లేనటువంటి పార్టీలు కానీ ఆధిపత్యం కానీ ఉన్నారు, ప్రభుత్వాలు కానీ ఉన్నాయి. అది బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం పెద్దగా పదవులు అడగలే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అనుకోవచ్చు, ఇదేమీ లే, ఎవరు వస్తే ఏమి లే, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ ఎవరైతే ఏంది, ఇట్లా అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే గ్రామానికి ఆయన గ్రామం పెద్దగా ఉండబడతాడు. గ్రామంలో ఏ కార్యక్రమాలైనా తీసుకోగలిగినటువంటి నాయకుడు గ్రామ సర్పంచ్. కాబట్టి మీరు అది గమనించాలి. ఇప్పుడు అడ్డాకుల్లో పెద్ద గ్రామ పంచాయతీ మొదటి నుంచి కూడా బీసీల అడ్డా ఉన్నటువంటిదిగా నేను కూడా విన్నా. గతంలో బీసీ అట్లాగే సర్పంచ్గా ఉన్నట్టు మొదటి నుంచి కూడా అది కళ్ళ కాపాడాలి. ఇప్పుడు నవీన్ కుమార్ను గెలిపించడం ద్వారా బీసీలకు ఒక బలం చేకూర్చాలి, వాళ్ళకు ఒక సపోర్టుగా మనం నిలబడడం ద్వారా రేపొద్దున రాజ్యాధికార దిశగా కూడా వెళ్ళాలా. ఆ రకంగా ఆయనకు సపోర్ట్ చేయాలని నేను ఇక్కడికి రావడం జరిగింది. అనేక రకాల మోసాలు చేస్తారు, మనం కుట్రలు చేస్తారు, ఎవరినో క్యాండిడేట్స్ నిలబెడతారు, తర్వాత ఇంకేదో నీకు రావాల్సిన రాయితీలు రావంటారు, ఇండ్లు రావంటారు, పెన్షన్లు రావంటారు, రకరకాలుగా ఇప్పుడు ఉన్నటువంటి అధికారం మాదంటారు, మూడేళ్ళు మేమే ఉన్నామంటారు. ఇవేమీ నమ్మనక్కర్లేదు మనకు. ఎందుకంటే మీరు అందరికీ తెలిసింది ఎనభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి గ్రామ పంచాయతీలకు. కాబట్టి ఏం భయపడనక్కర్లేదు. మన గ్రామ పంచాయతీకి ఏం కావాలన్నా గ్రామ సర్పంచ్ చూసుకోగలడు. ఆ నమ్మకం నవీన్ కుమార్ మీద మాకున్నది.
అదే అదేవిధంగా ఇప్పుడు ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి ఒక మేనిఫెస్టోను కూడా తయారు చేయడం జరిగింది.
ఎందుకంటే
ముఖ్యంగా యువకు యువకుడైన నవీన్ కుమార్ ఒక సిస్టమ్ ప్రకారంగా ముందుకెళ్ళడానికి ఒక మేనిఫెస్టోను ఎన్నుకున్నారు. యాక్చువల్గా జాతీయ పార్టీల నాయకులకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఎంతో సుదీర్ఘంగా చర్చించి ఏర్పాటు చేసే మేనిఫెస్టోను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి, ఒక యువకుడు, ఒక విద్యావేత్త ఈరోజు నవీన్ కుమార్ తయారు చేశాడని తెలిసింది. ఎటువంటి మేనిఫెస్టో ఉంది, దాంట్లో ఏమేమి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు మీరు ఓ జాతీయ పార్టీ నాయకునిలాగా మీరు ఈరోజు ఇండిపెండెంట్గా ఉండి కూడా ఇంత మేనిఫెస్టో తయారు చేసినారంటే అసలు మిమ్మల్ని అభినందించాల్సిందే. అసలు మేనిఫెస్టోలో ఏముంది?
ఒక్కటన్నా నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు అడ్డాకల్లో అడ్డాకల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మాకు అడ్డాకల్ గ్రామంలో పన్నెండు వార్డులు ఉంటాయి. ఈ పన్నెండు వార్డులో ముఖ్యంగా మాకు బాధ అనిపించింది ఏంటంటే ఐదో వార్డులో ఉన్న ఇంటి మీద వైర్లు అన్న, మొత్తం ఇంట్లో ఇంటి మీద విద్యుత్ వైర్లు, వీళ్ళు విద్యుత్ వైర్లు ఎన్నో సంవత్సరాలు ఉన్నాయి. ఏ నాయకుడు ఎన్ని సంవత్సరాలు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఎవ్వరూ పట్టించుకోలే. మేము ఒకటి ఐదో వార్డులో బాగా తిరిగాము. ఒక్కటే జనాలు ఏంటంటే ఈ వైర్ల సమస్య చాలా ఉంది. మేము ముఖ్యంగా ఫస్ట్ మేము అది అది మేము ఖచ్చితంగా మేము వచ్చిన అది చేస్తాము. ఇంకోటి యువకులకు క్రీడా క్రీడా గ్రౌండ్ కానీ వాళ్ళకు ఒక జిమ్ లాంటి సమస్యలు కానీ అవి మొత్తం మేము యూత్ కాబట్టి ఖచ్చితంగా మేము స్పోర్ట్స్లో వాళ్ళకి ఎంకరేజ్ చేసి వాళ్ళకి రాష్ట్ర స్థాయి కానీ ఎక్కడికో వెళ్ళడానికి మేము ప్రయత్నిస్తాం. ముఖ్యంగా ఇక్కడ మా బోనాల పండుగ అవుతుంది ఇక్కడ అడ్డాకల్లో. ఇక్కడ నుంచి చెరువు దగ్గరికి అమ్మవారి టెంపుల్కి వెళ్తుంటారు. అక్కడ ఒక బాట కూడా పరిస్థితి చేయలేని పరిస్థితి మా అధికారులు, ఇంతకుముందు అధికారులు కానీ గ్రామ పంచాయతీ సంబంధించిన సిబ్బంది కానీ ఎవ్వరు వాళ్ళు ఎవరు చేయలేదు. అదొకటి మేము ముఖ్యంగా చేస్తాం. ఇంకోటి ఒక మన మా క్రిస్టియన్ క్రైస్తవ సోదరులు, మైసీ సోదరులు అక్కడ ఉన్న చర్చిలో ఒక మినీ ఫంక్షన్ హాల్ ఒకటి ఏర్పాటు చేయాలని ఆశ ఉంది. ఇంకోటి అలాగే మా మైనార్టీ సోదరులు అక్కడ కూడా ఒక మినీ ఫంక్షన్ హాల్ చేయాలని ఉంది. అలాగే ఒక గుడిలో మా టెంపుల్లో కానీ అక్కడ మొత్తం అక్కడ ఒక ఒక చేయడం జరుగుతుంది, ఫంక్షన్ హాల్ చేయడం జరుగుతుంది. ఇది ఇది యువతకు సంబంధించి ఎన్నో విధాలుగా నేను రైతులకు సంబంధించి కానీ నక్షబాట కానీ అన్నీ మేము ఈ ప్రతి ఒక్కటి మురికి వాడలు కానీ లైట్లు కానీ ఏదైనా సరే పచ్చదనం పరిశుభ్రత కానీ ఖచ్చితంగా చేయాలి. ఇంకోటి ఆర్టీసీకి సంబంధించి బస్ స్టాండ్లో వనపర్తి డిపో, గద్వాల డిపో, హైదరాబాద్ వెళ్ళే బస్సులు మా బస్ స్టాండ్లో లోపలికి రావట్లేదు. అది కూడా మేము చర్చించినాం. సంత బజార్లో ఉన్న పార్కింగ్ విషయంలో సంత మా సంత బజార్ చిన్నది, చాలా వరకు బుధవారం వస్తే ప్రతి కంపెనీ నుంచి చాలామంది వస్తుంటారు. ఒక పార్కింగ్ నియమ నిబద్ధత లేదు మాకు, కనీసం నీటి సౌకర్యం కూడా లేదు, ఆడ మంచినీటి సౌకర్యం లేదు. అవన్నీ చేస్తాం ఖచ్చితంగా. అడ్డాకల్లో ఏదైనా సరే మురికి వాడలు కానీ ఏదైనా మురికి మురికి సంబంధించిన వాడలు ఉన్నాయి, ఆ మురికి మొత్తం తీసేస్తాం మేము. మొత్తం ఒక మోర్ల పైన ఉన్న కప్పులు కానీ ఇవన్నీ మా మేనిఫెస్టోలో ఇంకా ఎన్నో ఉన్నాయి. మేము వస్తే ఎన్నో తెస్తాం. మేము ఒక భరోసాకు కూడా ఒక భరోసా కార్డు ఇస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు మాకు బీసీ నాయకులు కానీ బీసీ బీసీ బిడ్డలు కానీ ఖచ్చితంగా నన్ను ఆదరించాలని, ఎస్సీ ఎస్సీ మైనార్టీ వాళ్ళు కూడా నన్ను ఆదరించాలని కోరుతున్నాను.
ఇది ఈరోజు ఏదైతే నవీన్ కుమార్ ఏర్పాటు చేసిన ఏదైతే మన సిస్టమ్ ప్రకారం ఉందో, ఇది ఒక ఆదర్శ గ్రామం సంబంధించి వీళ్ళు చెప్పిన ప్రకారం మొత్తం ఒక ఆదర్శ గ్రామం కావాలంటే ఏమి ఉండాలి అనే సబ్జెక్ట్ మొత్తం వీళ్ళు మేనిఫెస్టోలో ఏర్పాటు చేశారు. తప్పకుండా ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు మిత్రా న్యూస్ ఛానల్ను. మన అడ్డాకల్.